హాయ్ ఫ్రెండ్స్, బయట వర్షం పడుతున్నప్పుడు కానీ లేదంటే పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే కానీ వేడివేడిగా ఇలా స్నాక్స్ చేసి పెడితే ఇంటిల్లపాది చాలా ఇష్టంగా తింటారండి. ఇది రెడీ చేసుకోవటం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని అందులో 1 కప్ వాటర్ని పోసేసుకుందాము. ఇప్పుడు మనకి వాటర్ అనేది కొంచెం కాగిపోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం జీలకర్ర, సాల్ట్, పసుపు, కారం ఇవన్నీ యాడ్ చేసేసుకోవాలి. మనకి ఈ వాటర్ అనేది కొంచెం కాగితే సరిపోతుంది. అంటే రోలింగ్ బాయిలింగ్ అంటాం కదా, అలా అయితే సరిపోతుంది. ఇవన్నీ యాడ్ చేసుకొని ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీనిలో 1 కప్ బియ్య పిండిని యాడ్ చేసుకోవాలి. ఇలా బియ్య పిండిని యాడ్ చేసిన తర్వాత దీని అంతటిని ఒకసారి బాగా కలుపుకొని వాటర్ అంతా దగ్గర పడాలి. చూడండి, ఈ విధంగా రెడీ అయిన తర్వాత ఇక దీన్ని చల్లారనిచ్చి మనం పిండి ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా రెడీ చేసి పక్కన పెట్టుకున్నాము. ఈలోపు 2 ఆలూని ఉడికించి దాన్ని కూడా ఈ విధంగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలండి. మీరు కావాలంటే మీ దగ్గర మ్యాషర్ ఉంటే మ్యాషర్తో అయినా కానీ మెత్తగా మ్యాష్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లో మనం రెడీ చేసేసుకునే పిండి ముద్దని, ఆలు మిశ్రమాన్ని కూడా యాడ్ చేయాలి. తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం ఇందాక కొంచెం వేస్తున్నాం కాబట్టి చూసి వేసుకోవాలి. ఇక్కడ కొంచెం అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి ఒక్కటే వేసానండి. ఆల్రెడీ కారం వేస్తున్నాను కాబట్టి పచ్చిమిర్చి ఎక్కువ వేయలేదు. దీన్ని పేస్ట్ చేసి యాడ్ చేసుకున్నాను. తర్వాత కొంచెం ఆనియన్స్ని వేసుకున్నాం. ఆనియన్ పీసెస్ కూడా ఎక్కువ అక్కర్లేదండి, కొంచెం అయితే సరిపోతాయి. తర్వాత కొంచెం చాట్ మసాలాను కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలని, మనం యాడ్ చేసినవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇక మనం ఎక్కడ వాటర్ యాడ్ చేయనక్కర్లేదు, మనకి ఆలు యాడ్ చేస్తున్నాం కాబట్టి అడిషనల్గా మనం వాటర్ ఏమి యాడ్ చేయకుండా ఈ విధంగా పిండి ముద్దలాగా రెడీ చేసి పక్కన పెట్టుకొని దీనిలో నుంచి చిన్న చిన్న ఉండలు చేసుకొని బాల్స్ లాగా కానీ మనకు నచ్చిన షేప్ అన్నీ చేసుకోవచ్చండి. ఈ షేప్లో కానీ ఇలా బాల్స్ లాగా కానీ నగ్గెట్స్ ఇవన్నీ మనకు నచ్చిన షేప్లు అన్నీ చేసుకోవచ్చు. తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసి ఇలా రెడీ చేసుకున్నవన్నిటిని దీనిలో యాడ్ చేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మనం ఫ్రై చేసుకోవాలండి. లేదంటే మనకి పైన క్రిస్పీగా కలర్ వచ్చేస్తుంది, లోపల మాత్రం ఉడకకుండా ఉంటుంది. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే మనకి లోపల వరకు బాగా ఫ్రై అయిపోతుంది. అంతే అండి. మిగతా వాటిని కూడా ఈ విధంగానే ఫ్రై చేసేసుకొని ప్లేట్లోకి తీసేసుకొని ఇలా టమాటా కెచప్తో సర్వ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.